హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అన్నీ హోమ్ మేడ్ మసాలాలతో ఎలా రెడీ చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. ముందుగా అయితే ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. మేము వచ్చి రెండు కేజీల వరకు చేపలు తీసుకున్నాం కాబట్టి ఆయిల్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పోసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిబందు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఒక పావు కేజీ ఉల్లిపాయల వరకు తీసుకోండి గ్రేవీ కోసం. ఒక పది పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిబందు, ఇవి మొత్తం వేగనివ్వాలి. ఎలాగా వేగిన తర్వాత ఇంట్లో నూరుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు ఈ ముద్దను తీసుకొని బాగా వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి, కొంచెం ఉప్పు. మనం ఆల్రెడీ ఉప్పు చేప ముక్కలు పసుపు ఉప్పు రాసి పెట్టేసుకున్నాం అనమాట, కారము. అందుకే మనం ఉప్పు కారం అనేది చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కారం దీనిలో కూడా మనకి గ్రేవీలో కూడా వేసుకోవాలి. మనం నీచు వాసన రాకుండా ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. కడిగిన తర్వాత ముక్కలు ఉప్పు కారం పట్టించి చూడండి, ఉప్పు కారం పట్టించాను నేను. ఈ తర్వాత వన్ బై వన్ మొత్తం పెట్టేసుకుందాం. వెడల్పుగా ఉన్నది తీసుకోండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోకుండా మనకి బాగుంటుంది. మీరు ఏ సైజులో తింటే ఆ సైజులో కొంచెం చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి కట్ చేయించుకోవచ్చు. ఇవి మొత్తం చక్కగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత కదపాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మనం ముక్కని కదిపేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఉడికిన తర్వాత కొంచెం మనకి ఇలా కదుపుకోవడానికి అవ్వదనమాట, ముక్క విరిగిపోతుంది. సో ఈ స్టేజ్లోనే కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం అంటే మనకి కట్టెల పొయ్యి మీద మాడు పట్ త్వరగా సెగ ఎక్కువ ఉండి మాడు పట్టేస్తుంది కదా, కొంచెం వాటర్ పోసుకుంటే హీట్ని బ్యాలెన్స్ చేసిద్ది. తర్వాత మనం నానపెట్టుకున్న చింతపండు రెండు కేజీలకి సరిపడా మేము ఒక వంద గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకున్నాము. ఇది మొత్తం కొంచెం కొంచెంగా కలుపుకొని మొత్తం గుజ్జు తీసి పోసేసాము. పోసేసి ముక్క మునిగే వరకు, మనకి చేపలు పులుసు కాబట్టి ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. మనకి ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది. మనం హోమ్ మేడ్ మసాలాలు వాడాం కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంది. మనం ఎప్పుడైనా ఇక పులుసు పోసేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. మసిగుడ్డ రెండు పట్టుకొని చేత్తో అటు ఇటు పట్టుకొని క్లాత్తోనే తిప్పుకోవాలి, తిప్పకూడదు. చూడండి, నేను కొత్తిమీర కూడా కొంచెం వేసేసి వాటర్ అది అడ్జస్ట్ చేశాను.
ఇంకా మనం క్లోజ్ చేసుకోవడం, మధ్య మధ్యలో మూత తీసుకొని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. అడుగు పడుతుందా పులుసు చిక్కు పడే వరకు మనం అలా తిప్పుకుంటా మూత పెట్టుకుంటా చూసుకుంటూ ఉంటే మనకు ఒక పావు గంటలో రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, చివర్లో కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయలు నూరి చివరి స్టేజ్లో ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తున్నాము అనగా అది కూడా వేయండి, జీలకర్ర అది. దీనిలోకి అల్లం వెల్లుల్లిపాయి ధనియాలు ముద్ద ఫస్ట్ స్టార్టింగ్లో ఉల్లిపాయలు వేయించేసుకోవాలి. చివర్లో జీలకర్ర వెల్లుల్లిపాయలు కొంచెం చిన్న ముద్ద వేసేసిన తర్వాత కూడా మొత్తం తిప్పేసుకొని ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోకపోతే వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. మనం చేప చేపల కూరలో పచ్చిమిరపకాయలు మెయిన్ ఇంపార్టెంట్. చక్కగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువే పడతాయి, ఎందుకంటే పులుపు పులుసు కాబట్టి పులుపు అదంతా బ్యాలెన్స్ చేయాలి అంటే కారము పచ్చిమిరపకాయలు కంపల్సరీ ఎక్కువ ఉండాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. సో రెడీ అయిపోయింది మనకు చేపల కూర. Thank you.